Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరంలో మీరు ఏ దేవాలయాలు దర్శించాలో, ఎలాంటి పూజలు చేయాలో, దాని ద్వారా సంవత్సరం మొత్తం ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 ఆంగ్ల నూతన సంవత్సరం మొట్టమొదటి రోజు జనవరి 1వ తేదీ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం భగవంతుడి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మరి 2024 జనవరి 1వ తేదీ ఏ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం ధనపరంగా బాగా కలిసి వస్తుంది? లక్ష్మీ కటాక్షం కలగాలంటే, అప్పులు తీరిపోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే జనవరి 1వ తేదీ ఏ దేవాలయాన్ని దర్శించాలి? జనవరి 1వ తేదీ సోమవారం వచ్చింది. సోమవారానికి అధిపతి చంద్రుడు, పరమేశ్వరుడు చంద్రశేఖరుడు. కాబట్టి జనవరి 1వ తేదీ మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. ఈశ్వరుడికి నమక చమకాలతో అభిషేకం చేయించుకోండి. జనవరి 1వ తేదీ మీకు వీలైతే సాయంకాలం 5:14 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో శివాలయంలో మీ కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని, మీ గోత్రం చెప్పుకొని శివుడికి అభిషేకం చేయించుకోండి. అలా వీలు కాని పక్షంలో ఉదయం పూటైనా సరే శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి నమక చమకాలతో అభిషేకం చేయించుకోండి. అలా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవటం, దాంతోపాటుగా శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించడం ద్వారా సంవత్సరం మొత్తం ఆర్థికంగా కలిసి వస్తుంది. జనవరి 1 శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం ఎలా వెలిగించాలంటే, ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. అలా వెలిగిస్తే ఆ దీపం ఈశ్వరుడి అనుగ్రహాన్ని కలిగించి సంవత్సరం మొత్తం మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. అలాగే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ కుటుంబ కలహాలన్నీ పోవాలంటే జనవరి 1వ తేదీ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకున్నాక శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళకు ప్రత్యామ్నాయం ఏంటి అంటే ఇంట్లోనే శివుడికి అభిషేకం చేసుకోండి. ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు, స్ఫటిక శివలింగం కానీ పాదరస శివలింగం కానీ ఉన్నవాళ్ళు జనవరి 1వ తేదీ ఆవు పాలతో లేదా ఆవు పెరుగుతో అభిషేకం చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. ఈ 3 ద్రవ్యాలు చాలా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, కొబ్బరి నీళ్లు, ఈ 3 ద్రవ్యాలతో అభిషేకం చేయటం ద్వారా జనవరి 1 సంవత్సరం మొత్తం ధనపరంగా అద్భుతంగా కలిసి వస్తుంది. నరదృష్టి, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలంటే జనవరి 1వ తేదీ శివుడికి చేసే ఒక అభిషేకం ఉంది. అదే పంచగవ్య అభిషేకం.
పంచగవ్య అభిషేకం అంటే ఏంటి? ఆవు పాలు, ఆవు పెరుగు, గోమయము, ఆవు నెయ్యి, ఆవు పంచకము, ఈ ఐదింటిని కలిపి కానీ విడివిడిగా కానీ శివలింగానికి అభిషేకం చేయండి. ఈ పంచగవ్య అభిషేకం జనవరి 1 చేస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి సోమవారానికి అధిపతి చంద్రుడు, చంద్రశేఖరుడైనటువంటి ఆ పరమేశ్వర ఆలయ దర్శనం, గృహంలో శివుడికి అభిషేకం జనవరి 1 చేసుకుంటే గనక శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా సంఖ్యాశాస్త్ర పరంగా తీసుకుంటే 1-1-2024 మొత్తం కలిపితే 10 వస్తుంది. 10 అంటే 1 + 0 మళ్ళీ 1 వస్తుంది. 1 అంటే అది సూర్యుడికి సంబంధించిన అంకె. సూర్యుడికి అధిష్టాన దైవం శ్రీమన్నారాయణమూర్తి. కాబట్టి జనవరి 1వ తేదీ విష్ణువు ఆలయాన్ని దర్శించుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. మరి విష్ణు ఆలయం దర్శిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందంటే విద్యారంగంలో తిరుగులేని విజయాలు లభిస్తాయి. ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. మంచి ప్రమోషన్తో కూడినటువంటి ఇంక్రిమెంట్ రావాలనుకునే వాళ్ళు విష్ణు ఆలయ దర్శనం చేయాలి. వ్యాపారంలో ఉత్తమ స్థితికి ఎదగాలనుకుంటే విష్ణు ఆలయ దర్శనం చేయాలి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో సక్సెస్ రావాలంటే జనవరి 1 విష్ణు ఆలయ దర్శనం చేయాలి. అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకొని రండి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేసి రండి. సహజంగా అందరం దేవాలయానికి వెళ్ళినప్పుడు 3 ప్రదక్షిణలు చేస్తాం. కానీ జనవరి 1 విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేసి రండి. విష్ణుమూర్తి ఆలయంలో అర్చన చేయించుకొని గృహానికి వస్తే వృత్తిపరంగా తిరుగులేని విజయాలు కలుగుతాయి. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా శివాలయ దర్శనం వల్ల ధనపరంగా కలిసి వస్తుంది. సంఖ్యాశాస్త్రపరంగా విష్ణు ఆలయ దర్శనం వల్ల వృత్తిపరంగా పురోభివృద్ధి ఏర్పడుతుంది. మరి విష్ణు ఆలయానికి వెళ్ళలేని వాళ్ళకు ప్రత్యామ్నాయం ఏంటంటే మీ ఇంట్లోనే విష్ణు సంబంధమైనటువంటి ఫోటో ఉంటే ఆ ఫోటోకి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఈ ఒక్క పని చేస్తే చాలు. మీరు పెద్ద పెద్ద పూజలేమీ చేయలేకపోయినా 2024 జనవరి 1వ తేదీ ఇంట్లో విష్ణు సంబంధమైనటువంటి ఫోటోకి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఆ ఒక్క పని చేస్తే విష్ణుమూర్తి కటాక్షం వల్ల 2024 మొత్తం తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. పితృదోషం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పుడు, ధనపరమైన సమస్యలు ఉన్నప్పుడు ఆ పితృదోషాన్ని తొలగింపజేసుకొని ధనపరంగా బాగా కలిసి రావటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఉన్న భయంకరమైన దోషాలలో ఒక దోషం పితృదోషం.
పితృదోషము అంటే అర్థం ఏంటంటే, మీ పూర్వీకుల్లో ఎవరికైనా సరిగ్గా కర్మలు చేయకపోయినట్లయితే వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. దాన్నే పితృదోషము అనే పేరుతో పిలుస్తారు. పూర్వీకుల కార్యాలు సరిగ్గా చేయకపోవటం వల్ల జాతకంలో పితృదోషాలు ఉన్నప్పుడు ఎంత సంపాదించినా డబ్బు నిలబడదు. డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. లేదా బాగా కష్టపడ్డా కూడా ఫలితం రాదు. డబ్బు చేతికి రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా అప్పుల పాలైపోతూ ఉంటారు. వృధా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. డబ్బు కొరల ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఈ డబ్బు సమస్యల వల్ల ఇంట్లో మనశ్శాంతి లేదు, కుటుంబ కలహాలు వస్తున్నాయి, డబ్బు నిలబడట్లేదంటే దానికి కారణం పితృదోషాలు ఉండటమే. ఎవరికైనా సరే జాతక చక్రంలో రవిగ్రహం రాహుగ్రహంతో కలిస్తే దాన్ని పితృదోషము అంటారు. ఎవరికైనా జాతక చక్రంలో రవిగ్రహం శనిగ్రహంతో కలిస్తే కూడా దాన్ని పితృదోషం అంటారు. ఈ పితృదోషాలుండి డబ్బు పరంగా చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటున్నప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి రెండు శక్తివంతమైన పరిహారాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ రెండు శక్తివంతమైన పరిహారాల్లో మొట్టమొదటి పరిహారం ఏంటంటే అమావాస్య పరిహారం. అమావాస్య రోజు జాతకంలో పితృదోషం వల్ల డబ్బు సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పొయ్యాలి, మస్టర్డ్ ఆయిల్ పొయ్యాలి. ఆ తర్వాత 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. ఇలా రావి చెట్టు దగ్గర అమావాస్య రోజు ఉదయం పూట ఆవ నూనె దీపము 12 ఒత్తులతో వెలిగించి ఆ తర్వాత 12 ప్రదక్షిణలు చేసినట్లయితే పితృదోష తీవ్రత తగ్గి డబ్బు పరంగా సమస్యల నుంచి బయటపడచ్చు. అయితే ఈ దీపం పెట్టిన వెంటనే ఎక్కడైనా దేవాలయం బయట 11 మంది పేదవాళ్ళకి పులిహోర పంచిపెట్టాలి. అప్పుడే పరిహారం అనేది పూర్తవుతుంది. రెండవ పరిహారం ఏంటంటే, రెండవ పరిహారం పౌర్ణమి తిథి రోజు ఎక్కడైనా దేవాలయం బయట 11 మంది పేదవాళ్ళకి పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టాలి. ఇది రెండవ పరిహారం. అంటే మొదటి పరిహారంలో అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టాక టెంపుల్ బయట 11 మందికి పులిహోర పంచిపెట్టాలి. రెండో పరిహారంలో దీపం పెట్టాల్సిన అవసరం ఏం లేదు, పౌర్ణమి రోజు ఎక్కడైనా టెంపుల్ బయట 11 మందికి పులిహోర పంచిపెట్టాలి. పులిహోర పంచిపెడితే అన్నదానం చేసినట్టు అవుతుంది. యజమాన కృతం పాపం అన్నమాశ్రిత్య తిష్టతే అంటుంది శాస్త్రం. మనం చేసిన పాపాలు, పూర్వీకులు చేసిన పాపాలన్నీ అన్నాన్ని ఆశ్రయించి ఉంటాయి. అందుకే ఇలా పులిహోర దానం ఇచ్చినట్లయితే ఆ పితృదోషాలన్నీ తొలగిపోతాయి, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే పితృదోషాలు తగ్గింపజేసుకుని ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే గోసేవ చేయాలి. గోవుకు వీలైనప్పుడల్లా ఏదైనా ఆహారాన్ని తినిపిస్తూ ఉండాలి. పితృదోషం ఉందని మీకు ఎలా తెలుస్తుందంటే, మీ ఇంట్లో గోడలకి చీలికలు ఎక్కువ వస్తూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోతూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో అన్నం ఎక్కువగా మాడిపోతూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో ట్యాప్స్ ఎక్కువగా లీకేజ్ ఉంది, వాటర్ లీకేజ్ ఎక్కువగా అవుతూ ఉన్నట్లయితే మీ ఇంట్లో పితృదోషం ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు డబ్బులు నిలబడవు, ధన సంపాదన సమస్యలు ఉంటాయి. ఈ శక్తివంతమైన రెండు పరిహారాలు పాటించి పితృదోషం వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడండి.